తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట నియోజకవర్గం గోకవరం మండలం గుమ్మలదొడ్డి గ్రామానికి చెందిన కండిళ్ల పెద్దరాజు నేతృత్వంలో అంబేద్కర్ 125 అడుగుల విగ్రహ ప్రారంభోత్సవానికి విజయవాడ తరలి వెళ్లారు. ఈ సందర్భంగా పెద్దిరాజు మాట్లాడారు.
తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి తాలూకా మరి జగ్గంపేట నియోజకవర్గం నుండి గోకవరం మండలం గుమ్మళ్లదొడ్డి గ్రామంలో నుండి మేము ఇక్కడికి మరి తరలి రావడం జరిగింది. మరి ప్రపంచంలోనే మరి అత్యంత మరి ఒక చిత్రమైనటువంటి ఒక మంచి ఒక పనిని మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పూనుకోవటం చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఈ రోజున మరి ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా కానీ మరి ఇలాంటి అంబేద్కర్ విగ్రహాన్ని నిర్మించాలి, దళితుల యొక్క ఆత్మగౌరవాన్ని నిలపాలి అన్న ఆలోచన ఏ ఒక్కరికి లేకపోగా మరి ఈ రోజున మరి ప్రియతమ ముఖ్యమంత్రి మరి గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు మరి ప్రతిష్టాత్మకమైనటువంటి మరి ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడికి మరి చేయటం, మరి 125 అడుగులు విగ్రహాన్ని ఇక్కడ మరి విజయవాడ నడిబొడ్డులో మరి నిర్మించడం జరిగింది. ఇది మన యొక్క దళితుల యొక్క ఆత్మగౌరవాన్ని నిలపడం అని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మరి ఈ రోజున మరి సామాజిక స్పృహతోటి చేసినటువంటి కార్యక్రమం మరి దళితుల అందరి యొక్క మరి ఆవేదనను అర్థం చేసుకున్నటువంటి ముఖ్యమంత్రి మరి ఒకే ఒక్కడు డేసింగ్ అండ్ డైనమిక్ హీరో మరి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారని నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ప్రపంచంలోనే మేటైన దీటైన విగ్రహాన్ని ఇక్కడ నిర్మించడం మరి మనందరికీ ఆనందదాయకం. మరి ఇలాంటి విగ్రహాన్ని మనకి ఇచ్చి మరి జగన్మోహన్ రెడ్డి గారు మనకి ఎంతో మరి రుణపడి వారికి మనం ఎంతో రుణపడి ఉన్నామని మరి తెలియజేస్తున్నాను. మరి అదే విధంగా మరి ఈ రోజున మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరి రాజ్యాంగాన్ని రచించి రాజ్యాంగంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు ప్రత్యేకమైనటువంటి హోదా ఇచ్చి మరి వారి యొక్క అభ్యున్నతికి పాటుపడి ఈ రోజున మరి ఎస్సీ ఎస్టీలు మరి ఈ యొక్క ఎస్సీ ఎస్టీలు మరి ఇక్కడ చక్కగా హుందాతనంగా స్వతంత్రత భావంతో తిరుగుతున్నారంటే అది కేవలం ఒక రాజ్యాంగం యొక్క నిర్మాణంలో ఉన్నటువంటి పటిష్టమైనటువంటి ఆర్టికల్స్ అని నేను తెలియజేస్తున్నాను. అలాగే మరి అంబేద్కర్ గారు మరి స్త్రీ పక్షపాతి అనటానికి ఆయన మరి న్యాయశాస్త్ర మరి న్యాయశాఖ మంత్రిగా ఉన్నప్పుడు మరి హిందూ కోడ్ బిల్లును మరి ప్రవేశపెట్టినప్పుడు మరి యొక్క ఆ సభలో మరి పార్లమెంటులో ఆ యొక్క బిల్లును ఆమోదం తెలపకుండా తిరస్కరించినప్పుడు మరి ఆ న్యాయశాఖ మంత్రిగా పదవిని మరి త్యాగం చేసి మరి రాజీనామా చేయటం జరిగింది. అలాగే మరి దళితులకు అనేకమైనటువంటి మరి వీరోచితమైనటువంటి దళితుల కొరకు పోరాటం చేసి మరి రాజ్యాంగంలో మరి ఆ పీఠికలో చక్కగా మరి దళితుల యొక్క అభ్యున్నతి గురించి పాటుపడి మరి ఆ యొక్క రాజ్యాంగంలో చక్కగా పొందుపరిచి భావితరాలకు ఆదర్శప్రాయుడిగా నిలిచినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ మరి ఇప్పుడే కాదు తరతరాలకి మరి ఆయన యొక్క మరి మన దళితుల గుండెల్లో నిలిచిపోతారని మరి సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. మరి వచ్చినటువంటి ఈ విజయవాడకి తరలి వచ్చినటువంటి ప్రతి మరి దళిత బిడ్డకు పేరు పేరున జై భీములు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ మరి జై భీములు. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.